ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. సూక్ష్మ నీటి సాగు విధానాన్ని మరింత ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మకర సంక్రాంతి భారతదేశ వైవిధ్యంలో ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండేలా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేటలో ఈ నెల పద్దెనిమిది నుంచి మూడు రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ జరగనుంది. వార్తల వివరాలు. సూక్ష్మ నీటి సాగు విధానాన్ని మరింత ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. నారావారిపల్లిలో రెండవ రోజు పర్యటిస్తున్న ఆయన స్థానికులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ రైతులు ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని అన్నారు. ఆరోగ్యంపై ప్రజలకు అవగాహన బాగా పెరిగిందని, క్రిమి సంహారకాలు వినియోగించని పంట ఉత్పత్తులనే ప్రోత్సహిస్తున్నారని పేర్కొన్నారు. ఆహారపు అలవాట్లు వేగంగా మారిపోతున్నాయని, తదనుగుణంగా సాగు విధానంలో కూడా పెను మార్పులు రావాలన్నారు. చీడపీడల నుంచి రక్షించుకునే పద్ధతులు మారాయని, మామిడి పంట రక్షణకు ఆధునిక విధానాలు వచ్చాయని, ఇలాంటి ఆధునిక పద్ధతులను ఉపయోగించాలని ముఖ్యమంత్రి రైతులకు సూచిస్తూ,
ప్రకృతి సేద్యం అన్ని విధాల ఆదాయాన్ని వస్తుంది. ఎక్కడ కూడా మందులు కొట్టకుండా వ్యవసాయం చేయడం, మీరు పండించిన పంట నేచురల్ పంటగా ఉందా లేదా అని సర్టిఫికేషన్ చేస్తారు ప్రోడక్ట్ చూసి. ప్రపంచమంతా కూడా ప్రకృతి సేద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. Micro irrigation ninety percent subsidy ఇచ్చేస్తున్నాం, అందరిని పెట్టుకోమంటున్నాం. ఎక్కడ కూడా పొల్యూషన్ లేకుండా రాష్ట్రాన్ని మొత్తం చేయాలి. దానికి నారావారిపల్లి క్లస్టర్ని ఒక నమూనాగా తయారు చేయాలని చెప్పి నేను ఆలోచిస్తున్నా.
మకర సంక్రాంతి భారతదేశ వైవిధ్యంలో ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ పవిత్రమైన పండుగ సూర్యుడు మకర రాశిలోకి మారడాన్ని సూచిస్తుందని, శ్రేయస్సు సామరస్యాన్ని పునరుజ్జీవింపచేస్తుందని ఈరోజు ఆయన సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. రైతుల ప్రయత్నాలను గుర్తిస్తూ పంట కాలాన్ని జరుపుకునే సమయమిదని ఉప ముఖ్యమంత్రి తెలిపారు. సూర్యుని జీవనాధార శక్తి ప్రకృతితో మన సంబంధాన్ని పెంపొందించుకోవడంతో పాటు మన జీవితంలోని అన్ని కోణాల్లో కృతజ్ఞతలు పాటించడానికి ఈ పండుగ మనల్ని ప్రేరేపిస్తుందని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు సంతోషంగా ఉండేలా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
రాష్ట్రంలో సంక్రాంతి కళ లేదంటూ విపక్షాలు చేస్తున్న అసత్య ప్రచారాలపై మంత్రి అసహనం వ్యక్తం చేశారు. మునుపెన్నడూ లేని విధంగా పొరుగు రాష్ట్రాలు, దేశ విదేశాల్లో స్థిరపడిన తెలుగువారు ఈ సంక్రాంతికి సొంత ఊర్లకు వస్తున్నారని మంత్రి తెలిపారు. ప్రభుత్వం సుమారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో గత ఆరు నెలల్లో రహదారులను బాగు చేయించిందని, సమగ్ర నీటి వినియోగంతో ఈసారి పంటలు కూడా బాగా పండాయని తెలిపారు. పెండింగ్ బకాయిలతో పాటు ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం డబ్బులు చెల్లించడంతో రైతులు సంతోషంగా పండుగ చేసుకుంటున్నారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలియజేశారు. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేటలో ఈ నెల పద్దెనిమిది నుంచి మూడు రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ జరగనుందని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. నారావారిపల్లి పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలెక్టర్ కలిసి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కు రావాల్సిందిగా ఈరోజు ఆహ్వానించారు. ఇదిలా ఉండగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని నేలపట్టు పక్షుల అభయారణ్యంలో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్కు దూర సుదూరాల నుంచి పక్షి ప్రేమికులు వస్తూ ఉంటారు. శీతాకాల సమయంలో పులికాట్ సరస్సుకు భారీగా వలస పక్షుల తాకిడి ఉంటుంది. ఈ సరస్సు మొత్తం విదేశాలకు చెందిన పక్షులతో నిండిపోతుంది. ఇందులో ఫ్లెమింగోలే ఎక్కువగా ఉంటాయి. ఈ ఫ్లెమింగోలను స్వాగతించేందుకు ఫ్లెమింగో ఫెస్టివల్ను ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. ఉత్తరాంధ్ర గిరిజనుల ఆరాధ్య దేవత, రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన శంబర పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా నిన్న పోలమాంబ అమ్మవారిని శంబర గ్రామంలోనికి తీసుకువచ్చారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కాగా ఈ నెల ఇరవై ఏడున తొలేళ్ల ఉత్సవం, ఇరవై ఎనిమిదిన సిరిమాను సంబరం, ఇరవై తొమ్మిదిన అనుపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఈ జాతరకు ఉత్తరాంధ్ర నుండే కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య తూర్పు గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ శాఖ తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి వెల్లడిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య మరియు తూర్పు గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాబో రెండు రోజులకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఈరోజు సంక్రాంతి వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఊరు వాడా కలిసి సామూహిక ఆట పోటీల్లోనూ సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ భాగస్వాములవుతున్నారు. బంధువుల రాకతో ప్రతి ఇంట్లో సందడి వాతావరణం నెలకొంది. కాగా భారతదేశంలో జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగలలో మకర సంక్రాంతి ప్రధానమైనది. దేశవ్యాప్తంగా ఒక్కో రాష్ట్రం వారు ఒక్కో పేరుతో జరుపుకుంటుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమయ్యే ఈ సమయాన్ని తెలుగువారు కొత్త సంవత్సరంలో తొలి వేకువగా భావించి సంక్రాంతి పండుగగా జరుపుకుంటారు. మకర సంక్రాంతి సమయంలోనే పంట కోతలు పూర్తయి ధాన్యరాశులు రైతుల ఇళ్లకు చేరుతాయి. అందుకు కృతజ్ఞతగా సూర్యుడితో పాటు ప్రకృతిని, పాడి పశువులను రైతు కుటుంబాలు పూజిస్తాయి. సంక్రాంతి పండుగను విశాఖలో ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటున్నారు. ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్ది సంక్రాంతిని ఆహ్వానిస్తున్నారు. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే పుణ్య సమయంలో పితృదేవతలను స్మరించుకుంటున్నారు. పితృదేవతలను ఆరాధించి నూతన వస్త్రాలను సమర్పించుకునే ఆనవాయితీని పాటిస్తున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం తెలుగు విభాగం విశ్రాంత ఆచార్యులు కోలవెన్ను మలయవాసిని సంక్రాంతి విశిష్టతను ఆకాశవాణితో పంచుకుంటూ,
సంక్రాంతి నాడు తప్పకుండా కొత్త బియ్యం వండుకుంటారు. కొత్త బియ్యంతో పొంగలి వండి, ఇది సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధన కూడా ఇందులో ప్రధానంగా ఉంది కాబట్టి పాలు పొంగించి చెరుకు గడతో కలిపి అది సూర్యుడికి నివేదన చేస్తారు. కొత్త బియ్యంతో పిండి వంటలు వండుకోవాలని సంక్రాంతి విషయంలో చెప్పారు. తప్పకుండా సంక్రాంతికి అరిసెలు వండుతారు. తిల సంక్రాంతి అని కూడా ఒక పేరు. తిలలు అంటే నువ్వులు. తప్పకుండా తిలలు బెల్లము కలిపింది ప్రతి వాళ్ళు, పిల్లలు పెద్దలు అందరూ ఇళ్లలో తినాలి.
మకర జ్యోతి దర్శనార్థం అయ్యప్ప స్వామి భక్తులు ఈరోజు వేల సంఖ్యలో శబరిమలకు చేరుకున్నారు. నలభై ఒక్క రోజుల దీక్ష తీసుకునే అయ్యప్ప భక్తులకు ఈరోజు అత్యంత ప్రాముఖ్యత కలిగిన పర్వదినం. దాదాపు రెండు నెలల పాటు సాగే మకర విళక్కు పూజలు నేటితో ముగియనున్నాయి. ఈ రోజే అయ్యప్ప స్వామి జ్యోతి రూపంలో భక్తులకు దర్శనమిస్తారని భక్తుల విశ్వాసం. మకర జ్యోతి దర్శనంతో సంతోషం, సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్ముతారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో మకర సంక్రాంతి పర్వదినాన గొబ్బెమ్మ తల్లి సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. సిరి సంపదలను అనుగ్రహించే గొబ్బెమ్మ తల్లికి భక్తులు కర్పూర నీరాజనాలు పట్టారు. మకర సంక్రాంతి పర్వదినాన గొబ్బెమ్మ ఉత్సవాలకు ముగింపుగా అమ్మవారికి సింహవాహనం సేవ, గ్రామోత్సవం చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో గొబ్బెమ్మ తల్లి ఉత్సవమూర్తికి విశేష అలంకరణ చేశారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి వాహనంపై కొలువుదీర్చి విశేష హారతులు సమర్పించారు. ఆ తరువాత పురవీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ వైభవోపేతంగా ఊరేగించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సూక్ష్మ నీటి సాగు విధానాన్ని మరింత ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మకర సంక్రాంతి భారతదేశ వైవిధ్యంలో ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండేలా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేటలో ఈ నెల పద్దెనిమిది నుంచి మూడు రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.